ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీగురవే నమః. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయా యోగశాస్త్రేణ శ్రీకృష్ణార్జున సంవాదే చతుర్థాధ్యాయః. హరి ఓం తత్సత్. శ్రీల ప్రభుపాద్ కీ జై. హరే కృష్ణ. Hare Krishna. Now it's audible. ఇప్పుడు వినపడుతుంది. సో మనం నాలుగో అధ్యాయంలో ఇంతవరకు 34వ శ్లోకం ఈరోజు జరుగుతుంది. గత శ్లోకంగా శ్రేయాన్ ద్రవ్యమయాత్ యజ్ఞాత్ జ్ఞానయజ్ఞ పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే అని అంటున్నారు. మనం చేసేటటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క కర్మఫలం కంటే కూడా తత్వజ్ఞానం అనే ఫలితం అనేది గొప్పది అని ఇక్కడ చెప్తున్నారు. కనుక మనం చేసేటటువంటి ద్రవ్య యజ్ఞాలన్నింటినీ కూడా, అన్ని రకాల యజ్ఞాల యొక్క ఫలితం కూడా తత్వజ్ఞానం వైపుకు మనల్ని తీసుకుని వెళ్తుంది అని ఇక్కడ చెప్తున్నారు. ఈ శ్లోకాన్ని మనం ఒకసారి పారాయణం చేద్దాం. మీరు ఒకసారి చెప్తే చాలా మంచిది. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినాస్తత్వదర్శినః. ఇది చాలా చాలా ఉత్తమమైనటువంటి శ్లోకాన్ని భగవంతుడు ఇక్కడ అందిస్తున్నారు మనల్ని. మనందరికీ కూడా భగవంతుడు ఇప్పుడు ఉపదేశం చేస్తున్నారు. మనందరూ చక్కగా శ్రవణం చేద్దాం. నిత్య జీవితంలో భగవద్గీత మీ అందరికీ కూడా స్వాగతం. ఇక్కడ తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినాస్తత్వదర్శినః అని అంటున్నారు. సో ఇక్కడ అన్ని యజ్ఞాలను చేస్తున్నాము. ఆ యజ్ఞాల అన్నిటి యొక్క లక్ష్యం ఏంటంటే ఆ జ్ఞానాన్ని సముపార్జన చేయడమే సర్వోత్తమమైనది అని ఇక్కడ చెప్తున్నారు. అన్నిటికంటే ఉత్తమమైనది మానవ జన్మలో జ్ఞానాన్ని సముపార్జించడము, లేదా భగవంతుడు అందించినటువంటి ఈ జ్ఞానాన్ని మనము తెలుసుకోవడం అనేది అన్నిటికంటే ముఖ్యమైనది, అదే గొప్ప అయినది. మనం చేసేటటువంటి కర్మల యొక్క ఫలితం కంటే కూడా ఇది చాలా సర్వోత్కృష్టమైనది, చాలా గొప్పది, మనందరికీ కూడా ఉపయోగకరమైనది, మేలు చేసేది, మంచి చేసేది. కనుక మనం జ్ఞాన సముపార్జనకే పెద్దపీట వేయాలి అని చెప్తున్నారు. మనం నిత్యం చేసేటటువంటి కర్మలు, యజ్ఞాలు ఏవైనా, ద్రవ్యయజ్ఞ, తపోయజ్ఞ, ధ్యాన యజ్ఞ, ఇలా యజ్ఞాలన్నిటి యొక్క ఫలితం ఏదై ఉండాలి అంటే మన కోరికల్ని తీర్చే విధంగానే కాకుండా దానికంటే కూడా గొప్ప ఫలితాన్ని భగవంతుడు అందించబోతున్నాడు. కనుక జ్ఞాన యజ్ఞానికే మనం ప్రాధాన్యతని ఇవ్వాలి. జ్ఞానాన్ని గురువుల దగ్గర నుంచి, శాస్త్రాల దగ్గర నుంచి, ఆచార్యుల దగ్గర నుంచి, లేదా భక్తుల దగ్గర నుంచి మనము తెలుసుకోవాలి. మన దగ్గరికి ఎవరైనా భక్తులు వచ్చారనుకోండి, గురువులు వచ్చారనుకోండి, ఆచార్యులు వచ్చారనుకోండి, మనం ఏం చేయాలి? వారి దగ్గర ఏం అడగాలి మనము?
మన ఈ సంసార దుఃఖానికి, సంసార మృత్యుసాగర, ఈ సంసార మృత్యుసాగరంలో మనం మునిగి తేలుతూ ఉన్నాం. కనుక ఈ కష్టాలు నష్టాలు, కష్టంలో మునుగుతున్నాము మళ్ళీ తేలుతున్నాం, సుఖంలో మునుగుతున్నాము మళ్ళీ తేలుతున్నాం. కనుక ఈ మృత్యు సంసార సాగరం నుంచి, అంటే జన్మ తీసుకుంటున్నాము మళ్ళీ జన్మను వదిలేస్తూ ఉన్నాము, అంటే మరణిస్తున్నాము జన్మిస్తూ ఉన్నాము. కనుక ఈ మృత్యు సంసార సాగరం ఇది ఒక పెద్ద సాగరము, పెద్ద మహాసముద్రము. దీనిలో ఒక మహాసముద్రం చూసామనుకోండి, మనకు ఏది ఏ దిక్కు అని కూడా మనకు అర్థం కాదు. ఈ సముద్రాన్ని దాటాలంటే మన వల్ల కాదు, ఎవరి వల్ల అవుతుంది? మునిగిపోతూ ఉంటాము, తేలుతూ ఉంటాము. కానీ మనం మళ్ళీ ఆ సంసార సాగరం నుంచి, ఆ సముద్రం నుంచి పైకి ఎత్తేవాడు ఎవరయ్యా అంటే భగవంతుడే. మనక కలికాలంలో భగవంతుడి శాస్త్ర రూపంలో దాగి ఉన్నారు, అవతారాన్ని ధరించి ఉన్నారు. కనుక ఈ శాస్త్రాన్ని, ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకుంటే మనము ఈ జ్ఞానం ద్వారా మనం బయటపడతాము ఈ సముద్ర సాగరం నుంచి, అంటే ఈ కష్ట నష్టాల నుంచి మనము బయటపడగలము అని. కనుక అవతారం ఏ అవతారం ఉంది ఇప్పుడు? జ్ఞాన అవతారంలో భగవంతుడు ఉన్నారు. అసలు భగవంతుడి యొక్క నిజమైనటువంటి రూపం ఏదయ్యా అంటే, అవతారం ఏదయ్యా అంటే జ్ఞానస్వరూపుడు అని చెప్తున్నారు. కనుక ఈ జ్ఞానాన్ని తెలుసుకోవాలి. కనుక ఈ జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే మన మొదటి స్టెప్ అంటే మొదటి సోపానం ఏంటయ్యా అంటే గురువులను ఆశ్రయించాలి, ఆచార్యులను ఆశ్రయించాలి. వెంటనే ఆచార్యులు కనపడ్డారనుకోండి, వెంటనే వెళ్ళి అయ్యా మాకు తత్వజ్ఞానాన్ని ప్రసాదించండి, ఉపదేశం చేయండి అంటే వెంటనే చేసేస్తారా? చేయరు కదండి. ఒకటో క్లాస్లో చేరిన పిల్లవాడికి వెంటనే మనము వాక్యాలు చదివేవన్నీ చెప్పేస్తారా? పెద్ద పెద్ద బుక్కులు చెప్పేస్తారా? చెప్పరు. ఏం చేస్తారు? మొట్టమొదటిగా పిల్లవాడిని కూర్చోబెడతారు, ఆ పిల్లవాడిని సంసిద్ధం చేస్తారు. మెల్లమెల్లగా పలకివ్వడము, బొమ్మలతో ఆడించడము, ఇలా ఇలా చేస్తూ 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 నిదానంగా క్రమంగా తనకి ఏది అవసరమో ఆ జ్ఞానాన్ని అందిస్తారు. కనుక గురువులని ఈ తత్వజ్ఞానం తెలిసిన వారిని ఎవరు తెలిసిన వారయ్యా తత్వజ్ఞానము? ఎవరిని ఆశ్రయించాలి? గురువులు చాలామంది ఉన్నారు, ఆచార్యులు చాలామంది ఉన్నారు, కానీ ఎవరిని ఆశ్రయిస్తే మన యొక్క అవసరం తీరుతుంది, మనకు మేలు కలుగుతుంది, హితము కలుగుతుంది అని భగవంతుడు ఇక్కడ ఉపదేశం చేస్తూ ఉన్నారు. అది ఇక్కడ అంటున్నారు, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ. మనకు చాలా సందేహాలు అన్నీ ఉన్నాయి కదా. మనం ఈ తత్వాన్ని వింటుంటే, ఈ జ్ఞానాన్ని వింటుంటే స్వచ్ఛంగా, స్పష్టంగా, శ్రద్ధగా వినేవారికి తప్పకుండా సందేహాలు కలుగుతాయి, తప్పకుండా సందేహాలు కలుగుతాయి. ఎందుకంటే మనం ఆచరించేటటువంటి జీవన విధానాన్ని దానికి విరుద్ధంగా శాస్త్రం చెప్తూ ఉన్నాం, శాస్త్రానికి విరుద్ధంగా మనం జీవిస్తూ ఉన్నాం, అవునా కదండి? కనుక మనకు సందేహం వస్తుంది, ఇది ఎందుకు ఇలా చేయాలి, భగవంతుని ఆరాధన ఎందుకు చేయాలి, ఇలా ఈ నియమ నిష్టలన్నింటినీ ఎందుకు మేము పాటించాలి, అవునా కదా? ఇలా ఎన్నో సందేహాలు వస్తాయి. అలాంటప్పుడు ఏం చేయాలి అని ఇక్కడ చెప్తూ ఉన్నారు.
కనుక మనకు మానసికంగా శారీరకంగా మనం ఏం చేయాలి? ఆ గురువు ఎవరైతే ఆచార్యులు ఉన్నారో, అంటే ఇక్కడ మనం గురువు గురించి ఇక్కడ చెప్పట్లేదు, ఇక్కడ గీతాచార్యులు ఎవరండి? స్వయంగా పరమాత్మనే మనకు ఆచార్యుడైపోయారు. శ్రీకృష్ణ భగవానుడే మనకు ఆచార్యుడు అయిపోయారు. ఇక్కడ ఎవరు గురువులు కాదు, ఎవరు ఇక్కడ ఆచార్యులు? శ్రీకృష్ణ పరమాత్మే ఆ ఆచార్య రూపాన్ని ధరించి ఉన్నారు. కనుక వెంటనే మన పరమాత్మ దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు తత్వజ్ఞానం చెప్పేయండి, మమ్మల్ని ఈరోజు ఉద్ధరింపజేసేసేయండి, మాకు ఇప్పుడే ఆ ధర్మ తత్పరతను నేర్పించేయండి అంటే ఆయన ఇప్పుడు అర్జునుడికి మనందరికీ చేసేది అదే కదండి. అంటే చిన్న చిన్న మెట్టు మెట్టుగా మనందరికీ కూడా జ్ఞానాన్ని సముచితంగా సందర్భానుసారంగా చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. అవునా కదండి? అలా చేస్తున్నారు. కనుక మనం ఏం చేయాలి? మానసికంగా శారీరకంగా మనం సంసిద్ధం అవ్వాలి. ఆచార్యుల దగ్గరికి వెళ్ళి వారికి ఏం చేయాలి? ముందుకాలం మనం ఉన్నాయి కదండి, ఆశ్రమాల దగ్గరికి వెళ్తే, ఇప్పుడు కూడా ఆశ్రమాల దగ్గరికి వెళ్తే గురువు దగ్గరికి వెళ్ళిపోయి వెంటనే అయ్యా మాకు జ్ఞానాన్ని ఉపదేశం చేయండి అయ్యా అంటే, పర్వాలేదు, మీరు కొంతసేపు ఒక సంవత్సరం పాటు ఇక్కడ తపస్సు చేయండి, బ్రహ్మచర్యాన్ని పాటించండి, ఈ ఆశ్రమ నియమ నిష్టలన్నింటినీ పాటించండి, ఉపవాసం ఉండడం ప్రారంభించండి, ఇలా భజన చేయండి, కీర్తనలు చేయండి, జపం చేయండి, ఇలా ఎన్నో రకరకాల నియమ నిష్టలు చెప్తారు. కనుక మనందరూ ఆశ్రమాలకు వెళ్ళిపోదామా? వెళ్ళలేము కదండి. మనకు మనందరూ కూడా గృహస్థులు కదా, మనం వెళ్ళలేము, ఆ ఆశ్రమ ధర్మాన్ని మనం పాటించలేము. కనుక ఇంటిలోనే ఈ ఆశ్రమంలోనే మనం చక్కగా ఈ విషయాలన్నింటినీ కూడా చక్కగా అర్థం చేసుకోవడానికి మనకు ఎంతో సులభమైనటువంటి మార్గాన్ని ఇక్కడ కూడా మనం ఏం చేయాలి? గురువు కనపడితే శరణాగతి పొందాలి. ఆచార్యుడికి ఏం చేయాలి? మొట్టమొదటిగా నమస్కారం చేయాలి. మానసికంగా శారీరకంగా వారిని ఆశ్రయించాలి. మీరు ఏం చెప్పినా మేము విని దాన్ని కొద్ది కొద్దిగా పాటించే విధంగా మేము మీకు శరణాగతి పొందుతున్నాము అని గురువుకి శుశ్రూష చేయాలి. ముందుకాలం అంతే అండి, చిన్నపిల్లవాళ్ళు ఆశ్రమంలో చేరితే ఏం చేయాలి? అక్కడ అన్నీ కూడా అన్ని పనులు ఉంటాయి. అక్కడ బాత్రూమ్లు కడగాలి, ఆ ఆశ్రమం అంతా తుడిచాలి, భిక్షాటన చేయాలి, గురువుకి అన్నీ తీసుకొని రావాలి. ఇలా 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అన్నీ చేసిన తర్వాత గురువుకి ఏ రోజైతే ఇతనికి ఉత్తమమైన లక్షణాలు వచ్చాయి అని భావిస్తాడో అప్పుడే ఉపదేశాన్ని, జ్ఞానాన్ని బోధించడం ప్రారంభిస్తాడు. ఇప్పుడు మా పిల్లవాడి యొక్క ఆశ్రమంలో కూడా అలాగే జరుగుతుంది. మొట్టమొదటిగా అన్నీ ఏమి చెప్పేయరు, చిన్న చిన్న పనులు ఊడవడం, తుడచడం, అందరికీ ప్రసాదం అనేది వడ్డించడం, ఇలా అన్నీ చూడండి. పిల్లల్ని కొట్టడం కంటే కూడా పిల్లల్ని ఈ పనుల ద్వారా ఈ మంచి మంచి పనులు నేర్పిస్తూ, విలువలు నేర్పిస్తూ, వారిలో ఉన్నటువంటి కుసంస్కారాలు ఏవైతే ఉంటాయో వాటిని మెల్లమెల్లగా తగ్గిస్తూ తెల్లవారి నుంచి రాత్రి వరకు చేయాలి, యోగా చేయాలి, అన్ని పనులు చేయాలి, వారి బట్టలు వాళ్ళు ఉతుక్కోవాలి. ఇలా అన్ని నియమనిష్టలతో పనులతో వాళ్ళని ఏం చేస్తారు? వారి యొక్క మనస్సుని చక్కదిద్దుతారు. మనసు ఎగిరెగిరి పడుతూ ఉంటుంది, ఆ మనసుని ఏం చేస్తారు?
మెల్లమెల్లగా దాని యొక్క తీవ్రతను తగ్గిస్తూ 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 ప్రశాంతతని తీసుకుని వచ్చేటటువంటి ఆ సమయం వచ్చినప్పుడు చేయాలి. కనుక అందరూ కూడా గురువుకి శరణాగతి పొందాలి. కనుక గురువు ఏం చెప్తారు మనకి? విద్య అంటే ఏంటి, అవిద్య అంటే ఏంటి, ఆత్మ అంటే ఏమి, అనాత్మ అంటే ఏమిటి, జ్ఞానం అంటే ఏమిటి, అజ్ఞానం అంటే ఏమిటి, ఇలా ఇన్ని రకాలైనటువంటి తత్వాలని ఆ శిష్యుడికి చెబుతారు. కనుక మనం ఏం చేయాలి? గురువులకి శరణాగతి పొందాలి. శరణాగతి అంటే ఏమో కాదండి, వారిని గౌరవించడము, అలాగే వారు చెప్పినటువంటి విషయాలని మెల్లమెల్లగా అర్థం చేసుకుని విని శ్రవణం చేసి అర్థం చేసుకొని మెల్లమెల్లగా పాటించడానికి ప్రయత్నం చేస్తే దాన్నే శరణాగతి అంటారు. అంతేగాని గురువు పాదాలు పట్టి లాగేయడం కాదు, గురువుకి దండం పెట్టడం కాదు. కానీ గురువులు చెప్పినటువంటి, ఆచార్యులు చెప్పినటువంటి ఈ భగవత్ తత్వజ్ఞానాన్ని కొద్ది కొద్దిగా మనకు మనస్పూర్వకంగా ఆచరించడానికి ప్రయత్నం చేయాలి అని అంటున్నారు. ఇలా ఆచరించే దాంట్లో మన మనసు అనేది ఒప్పుకోదు. కనుక మన మనసుని మెల్లమెల్లగా మెల్లమెల్లగా నియంత్రణలోనికి తీసుకోవచ్చే విధంగా వారు చేస్తారు. మరి రెండవ భాగంగా ఇక్కడ చెప్తున్నారు, ఎలా ప్రణామం చేయాలంటే గురువుకి మగవాళ్ళైతే సాష్టాంగ ప్రణామం చేయాలి, ఆడవారైతే పంచాంగ ప్రణామం చేయాలి. ఇలా చెప్తూ ఉన్నారనమాట మనకి ఎలా చేయాలి, ఈ ఆచరణ అంతా కూడా గురువు దగ్గర మనం ఏం చేయాలని ఇక్కడ మనకు చెప్పిస్తూ ఉన్నారు. మరి ఇంత శుశ్రూష చేసి ఇంత బాగా గురువుని గౌరవించి అభ్యాసం చేసి సాధన చేస్తే గురువు మనకి అనుగ్రహం ఇస్తారా అనేటువంటి ప్రశ్న మనకు రావచ్చు. అవును కదండి? తప్పకుండా మన యొక్క మనసు, మన యొక్క శ్రద్ధాభక్తులు అనే విలువలు అనేవి మన మనసులో వచ్చినప్పుడు ఆ గురువు గుర్తించి మనకు తప్పకుండా ఆ జ్ఞానబోధ అనేది చేస్తారు. ఇందులో ఎటువంటి సందేహం లేదని భగవంతుడు ఇక్కడ మనకు చెబుతూ ఉన్నారు అని. మరి ఎలాంటి వారిని ఆశ్రయించాలట? గురువులు ఎలాంటి వారై ఉండాలి? ఎలాంటి వారై ఉండాలి ఆచార్యులు అంటే తత్వదర్శినః, తత్వాన్ని స్వయంగా చూసిన వారై ఉండాలి. అయ్యా మాకన్ని జ్ఞానం వచ్చేసింది, మాకన్నీ తెలిసిపోయాయి అని చెప్పేవారు కాదు. మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా పాటించి అందరికీ కూడా బోధించేవాడే గురువు అని ఇక్కడ చెప్తున్నారు. సరైనటువంటి ప్రామాణికమైనటువంటి ఆచార్యులు అని చెప్తున్నారు. వారు ఆ తత్వాన్ని దర్శించుకున్నారు, ఆ ధర్మాన్ని వాళ్ళు దర్శించుకొని దాన్ని పాటించి భగవంతుడు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని వారు స్వయంగా వారి వారి మాటల్లో మార్చకుండా, చాలామంది చెప్తూ ఉంటారండి, ఇక్కడ ఇచ్చినటువంటి జ్ఞానం ఒకటైతే ఇంకో విధంగా మార్చి చెప్పేస్తూ ఉంటారు వారి యొక్క స్వలాభం కోసం. అలాంటి కాదు, భగవంతుడి యొక్క జ్ఞానం ఎలా ఉంది మనకు? భగవంతుడి నుంచి బ్రహ్మకు వచ్చింది, బ్రహ్మ నుంచి ఇలా ఆ చక్రంలో ఆ చైన్లో మనందరికీ వచ్చింది జ్ఞానం. కనుక యథాతథంగా భగవంతుడు ఏ మాటలైతే చెప్పాడో అలాంటి విషయాన్ని యథాతథంగా వినాలి, చెప్పాలి, మనం వినాలి. అప్పుడే అంటే వారు ఎలా ఉండాలి? ఆ తత్వాన్ని చూసి విని అర్థం చేసుకొని పాటించి అందరికీ బోధించేవారే. గురువు యొక్క ఇంకొక యొక్క లక్షణం ఏంటి అంటే, గురువు అందరికీ కూడా ఈ సమస్త లోకం అంతటికీ కూడా హితము కలగాలి అనేటువంటి గొప్ప సంకల్పాన్ని హృదయంలో ఉంచుకున్నటువంటి వ్యక్తి అంతే కదండి. తన స్వలాభాన్ని ఆశించకుండా, దేనికి ఏ భౌతిక విషయాలకి ఆకర్షణ అవ్వకుండా భగవంతుణ్ణే హృదయంలో పెట్టుకొని ఆ భగవత్ తత్వజ్ఞానాన్ని యథావిధిగా నిస్వార్థ భావనతో, గొప్ప సంకల్పంతో, గొప్ప లక్ష్యంతో, సర్వే జన సుఖినో భవంతు అనేటువంటి గొప్ప లక్ష్యంతో ఎవరైతే పెట్టుకుని తహతహలాడుతూ ఉంటారో, తాపత్రయపడుతూ ఉంటారో అలాంటి వాడే తత్వదర్శిన అని ఇక్కడ ప్రామాణికమైనటువంటి శాస్త్ర విదితమైనటువంటి తత్వం, దాన్ని ఎవరైతే స్వయంగా చూసి అనుభవించి ఉన్నారో వారే ప్రామాణికమైనటువంటి ఆచార్యులు, తత్వదర్శిన అని ఇక్కడ ప్రయోగం, ఈ పదాన్ని ఉపయోగిస్తున్నారు భగవంతుడు. అలాంటి వారినే మనం ఏం చేయాలి? ఆశ్రయించాలి అని ఇక్కడ భగవంతుడే స్వయంగా చెప్పేస్తున్నారండి. భగవంతుడే స్వయంగా చెప్పేస్తున్నారు. కనుక ఈ జ్ఞానాన్ని మనకి ఎందుకు ఇస్తున్నారు? అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః అని అంటున్నారు. ఆ అజ్ఞానపు చీకటి పొరను తీసివేసేవాడే, రూపుమాపేవాడే, నశింపచేసేవాడే గురువు అని ఇక్కడ చెబుతూ ఉన్నారు అన్నమాట. మరి అలాంటి వారు ఎవరైనా ఉన్నారా? అలాంటి వారిని ఎవరైనా ఆశ్రయించి ఉన్నారా ఈ చరిత్రలో అంటే దానికి కూడా గొప్ప మహర్షుల గురించి ఒక శ్లోకాన్ని ఇక్కడ చెప్తున్నారు. అదే ప్రశ్నోపనిషత్తు గురించి ఇక్కడ చెప్పబోతూ ఉన్నారు. అలాంటి వారు ఎవరైనా ఉన్నారా? అలాంటి ఋషులు, సిద్ధులు, సాధువులు, సాధకులు ఎవరైనా ఉన్నారా? ఇలా గురువులని ఆశ్రయించి ఉన్నారా? ఆ గురువులు తత్వదర్శిన అనేటువంటి మార్గంలో ఉన్నవారా? అలాంటి ఉన్నత స్థాయిలో ఉన్నవారిని ఆశ్రయించి ఉన్నారా అంటే ఇక్కడ మనకు చెబుతున్నారు. వారి యొక్క పేర్లను కూడా మనం శ్రవణం చేయాలి అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. 10 నిమిషాలు అయిపోగొట్టేద్దాం, అమ్మగారికి ఏదో పని ఉందట. సుకేశ భరద్వాజ శైబ్యశ్చ సత్యకామః శౌర్యాయీ నీచ గార్గ్యస్య భార్గవో వైదర్భిః కబందిని కాత్యాయనః కౌసల్యో శాశ్వయానః. వీళ్ళందరూ కూడా ఎవరి పేర్లంటే మహర్షుల పేర్లు చెప్తున్నారు. ఈ మహర్షులందరూ కలిసి పిప్పలాద మహర్షిని కలిశారట. ఈ మహర్షులందరూ కూడా, ఈ భరద్వాజ, సత్యకామహ ఇలా ఇక్కడ ఇచ్చినటువంటి మహర్షులందరూ కూడా వారందరికీ బ్రహ్మజ్ఞానాన్ని పొందాలని వారి యొక్క జీవిత లక్ష్యమట. ఎన్నో జన్మల నుంచి ఈ ఆత్మ నిరీక్షిస్తూ ఉందట. అయ్యా, నేను బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి, తత్వజ్ఞానాన్ని పొందాలని తాపత్రయపడిపోతూ సాధన చేస్తూ నియమనిష్టలతో వారి యొక్క జీవితాన్ని త్యాగం చేస్తూ ఉన్నారట. భగవంతుని పొందడానికి, భగవత్ ప్రాప్తిని పొందడానికి బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి అని ఈ సాధువులందరూ ప్రయత్నం చేసి మహర్షులందరిలో కూడా గొప్ప మహర్షి, తత్వజ్ఞాని అయినటువంటి గొప్ప నిష్ట గలవాడు ఎవరయ్యా అని వీరు అన్వేషణ చేస్తే పిప్పలాద మహర్షి వాళ్ళకి అగుపించారట. సో వీరందరూ కలిసి పిప్పలాద మహర్షి దగ్గరికి వెళ్ళారట. అందరూ కలిసి మేము ఎలా అయినా సరే ఈయనొక్కడే మాకు బ్రహ్మజ్ఞానాన్ని బోధించగలరు, మమ్మల్ని ఈ స్థాయి నుంచి ఉన్నత స్థాయికి భగవత్పరాన్ని మనకు చేస్తారు అని వీరు ఆలోచించి కనుక ఈ గురువుని ఆశ్రయించారట.
బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించాలి. అప్పుడు పిప్పలాది మహర్షి దగ్గరికి వెళ్ళి వారు అక్కడికి ఏమేమి తీసుకెళ్లాలో, గురువు దగ్గరికి వెళ్ళేటప్పుడు మనము ఏం తీసుకెళ్ళాలి, ఆయనకి ఏది అవసరమో అది కొద్ది కొద్దిగా మన శక్తి స్థాయిలో మనం తీసుకెళ్ళి ఆ సమిధలను తీసుకెళ్లారట. వారికి మనం చేయవలసింది ఏమీ లేదండి, వెళ్ళి మనస్పూర్వకంగా నమస్కరించాలి. నమస్కరించి శ్రద్ధ భక్తులతో ప్రేమతో, గురువు దగ్గర ఉండవలసింది గౌరవంతో పాటు ప్రేమ కూడా ఉండాలి అని ఇక్కడ చెప్తున్నారు. అలా తీసుకెళ్ళి ప్రార్థించారట, అయ్యా ఓ మునీశ్వర, మాకు ఎన్నో లక్షల జన్మల్ని మేము తీసుకున్నాము, ఎంతో మేము తాపత్రయపడిపోతూ ఉన్నాము, మాకు ఆ బ్రహ్మజ్ఞానం ఏదైతే ఉందో అది మాకు కావాలి, అది తప్ప మాకేమీ అవసరం లేదు, మాకు ఏమీ అవసరం, ఈ లోకాల్లో ఎన్ని లోకాల్లో ఉన్నటువంటి ఐశ్వర్యాలన్నీ మాకు ఇచ్చినా మాకు అవసరం లేదు, మాకు కావాల్సింది వాటన్నిటినీ మించినటువంటి విలువైనటువంటి అమూల్యమైనటువంటి ఆ బ్రహ్మజ్ఞానాన్ని మాకు ప్రసాదించండి, ఉపదేశించండి అని ఎంతో వినయపూర్వకంగా గురువుని ఆశ్రయించారట. అప్పుడు పిప్పలాది మహర్షి గారు మాట్లాడారట, అయ్యా మీరు మంచి సాధకులు, ఇప్పటికే మీరు ఎంతో సాధన చేసి ఉన్నారు, మీ యొక్క ఆతృత మీ యొక్క తాపత్రయం నాకు చాలా నచ్చింది, మీరు శిష్యులు అవ్వడం నా యొక్క అదృష్టం అన్నారట. చూడండి గురువు యొక్క వాక్యం ఎలా ఉంది చూడండి, అంత గురువునే మెప్పించేటటువంటి స్థాయిలో వీరు ఉన్నారట. చూడండి అలాంటి వారు ఇంకా ఎంత తాపత్రయపడుతున్నారు, మరి మనం ఎంత తాపత్రయపడాలండి? సిద్ధ పురుషులు జ్ఞానులే ఇలా ఆలోచిస్తుంటే మనకున్నటువంటి అల్పాయుష్కులం మనమందరూ కూడా కనుక వారే సంసార మృత్యు సంసార సాగరం అంటే భయపడుతున్నారే, మనం ఎంత భయపడాలి, మనం ఎంత తాపత్రయపడాలి, దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అని మనకు వీరు చూపిస్తూ ఉన్నారు, చెప్పిస్తూ ఉన్నారనమాట. మరి ఇలా జరుగుతుండగా ఆయన అన్నారట, సరే మీ ఆరుగురు ఏం చేస్తారంటే ఒక సంవత్సరం పాటు మా ఆశ్రమంలో ఉండి తపస్సు చేసుకోండి. వెంటనే ఇచ్చేసారు. ఎంత సాధకులైనా సిద్ధకులైనా అక్కడ ఎలా ఉన్నారని గమనించాలి కదండి ఈ పిప్పలాది మహర్షి గారు. సో ఒక సంవత్సరం మీరు తపస్సు చేసుకోండి, సాధన చేసుకోండి. ఈ సాధనలో భాగంగా మీకు ఎటువంటి సందేహాలైనా వస్తే అవన్నిటినీ దగ్గరే పెట్టుకోండి. ఆ సందేహాలు మీరు ఎప్పుడు అడగాలండి? ఒక సంవత్సరం తర్వాత 365 రోజుల తర్వాత మీరు మీకు అనిపించినటువంటి సందేహాల్ని బయట పెట్టండి. ఆ సందేహాల గురించి నేను మీకు నివృత్తి చేస్తాను. దేని గురించి వారు బ్రహ్మ జ్ఞానాన్ని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇదే వారి యొక్క ధ్యాస అని ఇక్కడ చెప్తున్నారు. వారు అలాగే ఆ బ్రహ్మజ్ఞానం గురించి వారు సాధన చేస్తూ ఉన్నారా, ఎంతో సేవా పరాయణులై ఉన్నారట. ఆ గురువు దగ్గర నియమనిష్టలతో ఇలా చేస్తూ ఉన్నారట, ఎంతో సాధన చేస్తున్నారట, నియమనిష్టలన్నీ పాటిస్తున్నారట, బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఉన్నారట, ఎంతో చక్కగా గురువుకి శుశ్రూష సేవ చేస్తూ ఉన్నారట. వాళ్ళ యొక్క వినయ విధేయతలు, వారి యొక్క తాపత్రయాలన్నీ కూడా గురువుగారు గుర్తించారట. ఆ ఒక సంవత్సరం అయిపోయిందట. ఇంకా ప్రశ్నలు అడగసాగారు. ఏ ఏ ప్రశ్నలు అడిగారు అనేది ఇక్కడ మనం చక్కగా శ్రవణం చేద్దాం. వారి యొక్క సమాధానాల్ని, ఉత్తరాల్ని మళ్ళీ మనము ఈ నెక్స్ట్ క్లాస్లో చర్చించుకుందాం. మొదటి ప్రశ్న ఏంటి? మొదటి మహర్షి ఎవరు? గబందిని కాత్యాయన అనేటువంటి మహర్షి ఒక ప్రశ్నను ముందర పెట్టారట. ఏమి ప్రశ్న అని అంటే ఇక్కడ అంటున్నారు, సృష్టి ఎలా ప్రారంభమైంది? ఈ సృష్టి, మనకు కనిపించే సృష్టి, ఈ ప్రకృతి ఎలా ప్రారంభమైంది, ఎవరు ప్రారంభం చేశారు అని ఈ మహర్షి అడిగారట. మనకి ఎప్పుడైనా ఇలాంటి సందేహాలు వస్తాయండి? వస్తాయా? వెరీ గుడ్, ఇప్పుడు వస్తాయి అని ప్రశ్న అడిగారట. దీనికి చాలా విస్తారంగా ఇప్పుడే మనందరికీ చెప్పరు ఈ బ్రహ్మజ్ఞానాన్ని. సరే అని ఆయన అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా పిప్పలాది మహర్షి ఎంతో విస్తారంగా సుదీర్ఘంగా ఈ గురువులు ఎలా చేస్తారు తెలుసా, మనకు జ్ఞానం అనేది అర్థమయ్యే వరకు బోధిస్తారట. ఎంతో ఓపికగా, ఎంతో ఆతృతగా, ఎంతో ఇష్టంగా మనం అడిగినటువంటి ప్రశ్నలకు విసుక్కోకుండా ఓపికగా గురువు సమాధానాలు చెప్తారని పరమాత్మ ఇక్కడ మనకు చెప్తున్నారు. కాబట్టి మనం భయపడవలసిన అవసరం లేదు. మరి రెండవ మహర్షి ఏమడిగారు? భార్గవ వైదర్భిహి అని ఆయన ఇలా అడిగాడట. అయ్యా, ఈ శరీరం అనేది ఎలా నిలబడుతుంది? ఎప్పుడైనా ఆలోచించామా మనం? అన్నం వేసేస్తుంటాం, అన్నం వేసేస్తే లోపలికి వెళ్ళిపోతుంటుంది, జీర్ణం అయిపోతుంటుంది, అన్ని క్రియలు జరిగిపోతుంది. అయ్యా, ఎలా పనిచేస్తుంది ఈ శరీరము? అవునా కదండి? ఎలా ఈ ఇంద్రియాలన్నీ చక్కగా, రెండు కళ్ళు ఇంత చక్కగా ఇదే ప్లేస్లో, ఇదే ప్రదేశంలో ఎలా అమర్చి ఉన్నారు, ముక్కును ఎలా అమర్చి ఉన్నారు, ఈ నోరు ఎలా పనిచేస్తుంది, చెవులు ఎలా పనిచేస్తుంది, ఈ జ్ఞానేంద్రియాలన్నీ ఎలా ఎంత చక్కగా అమరి ఉన్నాయి, ఇవి ఎలా పనిచేస్తున్నాయి, ఇలా పనిచేసే విధంగా ఏ శక్తి వీటిని ప్రేరేపిస్తుంది? మాట్లాడుతున్నాం, మాట్లాడమని ఎవరు ప్రేరేపిస్తున్నారు మనకి? ఏ శక్తి ప్రేరేపిస్తుంది? ఏ శక్తి మనల్ని నడిపిస్తుంది? ఎలా శ్రవణం ఎలా చేస్తున్నాము? వినికిడి, దృష్టి, వాసన, రుచి, స్పర్శ ఇవన్నీ కూడా ఎలా అవుతున్నాయి మనకన్నీ కూడా? అవన్నీ వాటి గురించే కదండి. ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు ఆ శక్తి వెనకాల ఎవరు ఉన్నారు అనేటువంటి ప్రశ్నని ఈ మహర్షి వేశారట. చాలా చక్కటి ప్రశ్న అని. చాలా అలాగే ఇంద్రియాలు, ప్రాణాలు ఎలా, పంచ ప్రాణాలు ఎలా ఉన్నాయి మన శరీరంలో? గాలి ఉంది, గాలి ఎలా నిలబడుతుంది? నీరు ఉంది, నీరు ఎలా నిలబడుతుంది? ఇలా అగ్ని ఉంది, అగ్ని ఎలా నిలబడుతుంది? ఇలాంటి ప్రశ్నలు ఎప్పుడైనా మనకి వేసుకున్నామా? ఏం వేసుకోం, మనకు అవసరం లేదు అవన్నీ కూడా. కానీ ఇప్పుడు అవసరం అవుతాయి మనకి, చక్కగా అవసరం అవుతాయి. కనుక ఇలాంటి ప్రశ్నలు వేశారట. ఈ ఇంద్రియాల యొక్క స్థితి ఏంటి, ఇంద్రియాలను ఎవరు నడిపిస్తున్నారు అన్ని ప్రశ్నలు వేశారట. మరి మూడవ మహర్షి కౌసల్యాశ్చ స్వాయనః అని ఆయన అసలు ప్రాణతత్వం అంటే ఏంటి అనేటువంటి ఉత్తమోత్తమైనటువంటి ప్రశ్నను సంధించారట. అంత గొప్ప ప్రశ్నని ఇది ఒక ఎవరికి వస్తుందంటే ఆ తత్వజ్ఞానం యొక్క అర్హత అంటే ఇక్కడ బ్రహ్మజ్ఞాని ఎవరైతే అలాంటి వారికే ఈ సందేహం అనేది వస్తుందట అని ప్రాణతత్వం అంటే ఏంటి అనే ఒక పెద్ద ప్రశ్న అడిగేశాడట. దీనికి కూడా ఆయన ఎంతో చక్కగా అర్హతలున్న ఇతనికి అర్హత ఉందనే భావించి గురువు మెచ్చుకున్నాడట. ఎంతటి చక్కని ప్రశ్నని నీవు సంధింపావు, నేను నీకు నీ శైలిలో నీకు అర్థమయ్యే రీతిలో నేను ఈ ప్రశ్నకి సమాధానాన్ని ఎంతో సరళంగా విస్తారంగా చెబుతున్నాను అని చెప్పసాగాడట. మరి నాలుగో ప్రశ్నలో శౌర్యాయిని గార్గ్య అనేటువంటి ఆ మహర్షి ఈ ప్రశ్న అడిగాడట. ఈ ప్రశ్న మనందరికీ కూడా విదితమే. ఆ మనిషి యొక్క అవస్థలేంటి, ఈ అవస్థలో ఎలా ఉన్నాడు, మనిషి యొక్క అవస్థలేంటి, మనిషి యొక్క అవస్థలేంటి? జాగృతావస్థ, స్వప్నావస్థ, సుసుప్తావస్థ, ఇవన్నీ మనందరికీ తెలిసిందే. సరే, వినడానికి చాలా బాగానే ఉంది. నిద్రపోతున్నాం. ఎలా నిద్రపోతున్నాం? మరి నిద్రపోయిన తర్వాత ఏమవుతుంది? నిద్ర లేచిన తర్వాత ఏమవుతుంది? సుసుప్తావస్థలో ఏమవుతుంది? అసలు కళలు ఎందుకు వస్తున్నాయి మనకి? కళల్లో రకరకాల విచిత్రాలన్నీ జరుగుతున్నాయి, ఇవి ఎలా జరుగుతున్నాయి అని ఎప్పుడైనా ఆలోచించామా? రకరకాలు వస్తుంటాయి. దీనికి ఏదో సైకాలజిస్టులు వీళ్ళందరూ కూడా రకరకాల విశ్లేషణ చెప్పేస్తూ ఉన్నారు. అవి వాస్తవమా కాదా అనేది మనం శాస్త్రాన్ని చదివితేనే మనకు అర్థమవుతుంది. కనుక ఇలాంటి ప్రశ్నలు వేశాడట. పడుకున్న తర్వాత ఏమవుతుంది? ఆ తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం? ఎలా మనకు మెలకు వస్తుంది? మెలకు వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఈ చైతన్యంలోనికి ఎలా వస్తాం? దీనికి కారణం ఏంటి అని ఇలాంటి ప్రశ్నలన్నింటినీ కూడా ఆయన ముందర పెట్టారట పిప్పలాద మహర్షికి. మరి తర్వాత సైబస్య సత్యకామః అనే ఆయన ఇక్కడ చెప్పారట. అసలు ప్రణవ మంత్రం అంటే ఏమిటి? ప్రణవ రహస్యం అంటే ఏమిటి? దీన్ని ఓంకారాన్ని ఎలా ఉచ్చరించాలి? ఓంకారాన్ని ఏ విధంగా ఉచ్చరిస్తే అది మన యొక్క చక్రాలన్నింటినీ కూడా సంధింపజేస్తుంది, ఉత్తేజితం చేస్తుంది, దీనికి మూల కారణం ఏంటి? అలా ఇలాంటి ఉత్తమోత్తమైనటువంటి ప్రశ్నలు ఎవరు అడిగారు? ఈ 6 మంది మహర్షులు ఆ ఒక్క సంవత్సరం తపస్సు చేశారు కదండి. వారు తపస్సులో ఏం ఆలోచించింటారు? అయ్యో ఈరోజు నేను ఏం తినాలి, రేపేం తినాలి, మన్నాడు ఏం తినాలి, మేము వివాహం చేసుకోవాలా వద్దా, ఎన్ని రోజులు బతుకుతాం, ఇలాంటివన్నీ ఆలోచించలేదండి. వాళ్ళు ఏం ఆలోచించారు? ఎంతసేపు ఈ శరీర తత్వం అంటే ఏమిటి, ఈ ఆత్మతత్వం అంటే ఏంటి, ఈ ప్రకృతి అంటే ఏమిటి, ఈ కాలం అంటే ఏంటి, ఈ జీవత్వం అంటే ఏంటి, వీటన్నిటికీ ఏమి సంబంధము, ఇలా రకరకాలుగా ఆలోచించి ఈ ప్రశ్నలు తయారు చేసి గురువు అడగగానే వాళ్ళు సంసిద్ధం చేసుకుని ఉన్నారు. అయ్యా మాకు మీకు ప్రశ్నలు అడగడానికి చాలా. అందుకే శిష్యుడి యొక్క లక్షణం ఏంటి అంటే చెప్పేటప్పుడు విని అర్థం చేసుకొని మనకున్నటువంటి సందేహాలన్నింటినీ బయటపెట్టాలి, ఆలోచించాలి. అప్పుడే ఆ జ్ఞానం అనేది పరిపూర్ణం అవుతుంది. కనుక ఈ ఓంకారాన్ని ఎలా ఉపాసన చేయాలి, ఇలా ప్రశ్న అడిగాట. మరి ఆరో అతను సుకేశ భరద్వాజ, ఈయన మనిషి యొక్క స్వరూపం ఏంటి అంటే 16 కళలతో ఉంటాడట. మనిషి యొక్క స్వరూపము 16 కళలతో తయారై ఉంటుందట. అది మనిషి యొక్క నిజ తత్వ స్వరూపమట. మరి మనిషి యొక్క నిజ స్వరూపం ఏంటి?
అనేటువంటి ప్రశ్నలన్నింటినీ కూడా షోడశ కళ పురుష అంటే మనందరికీ కూడా 16 కళలు ఉంటాయట. మరి ఏంటి ఆ కళలు? కళలు అంటే మనం నిద్రపోయాక వచ్చే కళలు కాదండి. ఆ పెయింటింగు, డ్రాయింగు ఇవన్నీ కళలు కాదు. మనిషికి ఉండవలసిన ఆ 16 కళలేంటి అని ఆ ప్రశ్నను, దీని యొక్క రహస్యం ఏంటి అని పిప్పలాద మహర్షిని అడిగారట. ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా దీని తర్వాత అంటే, చక్కగా ఉన్నాయండి, మాకు ఇంకా చాలా చాలా ప్రశ్నలు ఉన్నాయి, మరి వీటన్నిటికీ కూడా మీరు తగినటువంటి సమాధానాన్ని మాకు వివరించాలి అని ఒకేసారి మాకు బ్రహ్మజ్ఞానాన్ని బోధించండి అనకుండా ప్రశ్నలు అడుగుతూ వినయంగా ఎలా ప్రశ్నలు అడగాలండి? ఇది నిజమా, ఇది కాదా, నువ్వు ఎట్లా చెప్పగలవు, దీనికి ఏమైనా ప్రూఫ్ ఉందా, ఇలా గురువుని అడగలేదు. వినయంతో చక్కగా ఈ ప్రశ్నలన్నింటినీ కూడా తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతితే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః అని ఎంతో వినయంగా గురువుని మనము అడగాలి. ఎలా అడగాలి? తెలుసుకోవాలి అని అడగాలి తప్ప గర్వంతో అహంకారంతో ఈ ప్రశ్నల్ని గురువుని సందేహాస్పదంగా మనము సందేహ స్థితిలో గురువుని మనము ఉంచకూడదు అని ఎన్నో జాగ్రత్తలు చెప్పిస్తున్నారు. ఇవన్నీ ఎవరు చెప్తున్నారండి? ఎవరు చెప్తున్నారు ఇవన్నీ కూడా? ఎవరు చెప్తున్నారు? గట్టిగా చెప్పాలి మరి. ఇవన్నీ కూడా గురువు గురించి ఎవరు చెప్తున్నారు? పరమాత్మే ఇక్కడ మనకు చెప్పిస్తున్నారు. కనుక ఇలాంటి లక్షణాలు కలిగినటువంటి శిష్యుడు అడిగితే అది అర్హత సాధించినట్లు, అలాంటి వారికే ఈ బ్రహ్మతత్వాన్ని మనము బోధిస్తాము. కనుక ఇలాంటి రకరకాల రహస్యమైనటువంటి అతి నిగూఢమైనటువంటి ప్రశ్నలన్నింటినీ కూడా సంధించి వారి యొక్క నివృత్తిని యోగ్యతమైనటువంటి ఈ మహర్షులు అందించినటువంటి ప్రశ్నలకి సమాధానంగా గురువులు ఆ పిప్పలాది మహర్షి వీరికి సమాధానాన్ని ఇచ్చారట. కనుక ఈ ప్రశ్నల గురించి ఈరోజు అంతా కూడా మనం కూడా ఆలోచిద్దాం. ఏ ఏ రకరకాల ప్రశ్నలు మనందరికీ వచ్చాయి మనం కూడా ఆలోచిద్దాం. మహర్షుల యొక్క బాటలో మనమందరూ కూడా ఉన్నాం కాబట్టి మనం కూడా ఆలోచిద్దాం. మీ అందరి ప్రశ్నలు కూడా ఇక్కడ పెడితే భగవంతుడు సమాధానం చెప్తారు, నేనైతే చెప్పలేను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీమద్భగవద్గీతాకి, శ్రీల ప్రభుపాద్కి.